హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నైట్ అయితే కొన్ని గొడవలు అయితే జరిగాయండి. ఎందుకంటే అస్సలు బిగ్ బాస్ ఎలా ఉందంటే లాస్ట్ ఫైనల్లో ఒక ఐదుగురు ఉంటే ఖాళీ ఖాళీగా ఇంట్లో ఏమీ బోర్ కొడుతూ ఈ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ అలా ఉంటారు కదా, అలా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఫన్ చేయాలన్నా ఎవరు రిసీవ్ చేసుకునేంత మూడ్ ఎవరికీ లేదు. సో ఫన్ చేస్తే ఇమ్మాన్యుయల్ మాత్రమే చేయాలి. ఇక ఈ గేమ్స్ అని, ఈ హడావిడి, ఈ కంటెండర్స్, లాస్ట్ కెప్టెన్ ఎవరవుతారని ఈ ప్రెషర్ అంతా వీళ్ళకి చాలా ఎక్కువైపోయింది. ఇక వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అంతా చెప్పి వాళ్ళని పొగుడుతుంటే, ఒకరిని పొగుడుతుంటే ఇంకొకరికి బాధ అనిపిస్తుంది. ఇంకొకరి పేరు చెప్తే అయ్యో నా పేరు చెప్పలేదా, నేనేం చేస్తున్నాను అని టెన్షన్ ఉంటుంది. ఇక ఇలాంటి టెన్షన్స్తో నాకు తెలిసినంత వరకు అసలు నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్లో అయినా కానీ కనీసం ప్యాటర్న్ మారిస్తే బాగుంటుంది. అసలు ఇన్పుట్స్ అవసరమే లేదని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్పుట్స్ ఇచ్చే కొద్దీ గేమ్ని ఇంకా కొంతమంది వరస్ట్ చేసుకుంటారు. ఏదో ఒక హింటు లేకపోతే ఒక అంటే ట్వెల్త్ వీక్ దాకా అప్పట్లో చెప్పేవాళ్ళు కాదు. అంటే ఫ్యామిలీ వీక్ వచ్చేంత వరకు కూడా చాలా డీసెంట్గా వెళ్ళిపోయేది ఆట. నా తెలిసిన వాళ్ళు తెలిసినట్టుగా, తెలియని వాళ్ళు తెలియనట్టుగా ఏదో ఫ్లోలో వెళ్ళిపోతుండేది. కానీ ఈ మధ్య రీసెంట్గా అన్ని హింట్స్ ఇచ్చేసి ఇచ్చేసి మరి ఈ సీజన్లో అయితే మరీ ఎక్కువైపోయి చాలా టెన్షన్ పడిపోతున్నారు జనాలు. ఓకే, ఏది ఏమైనప్పటికీ ఇది పక్కన పెట్టేస్తే ఈరోజు నైట్ భరణి గారి మెడిసిన్స్ అయితే ఆ విటమిన్ ట్యాబ్లెట్స్ అయితే సంజనా గారు కావాలని దాచిపెట్టారు. ఏంటి నేను ఎవరికి కనిపించట్లేదా, ఈ ఇంట్లో నేను ఎవరికి ఏమీ కానా, లేకపోతే నాతో ఎవరు ఏమి మాట్లాడరా, సరే చూపిస్తాను నేను కూడా, నేను కనిపించట్లేదన్న వాళ్ళకి కనిపిస్తాను, ఇక ఏమీ చేయట్లేదు ఖాళీగా కూర్చునుంది బాతాకాని వేస్తుంది అనే వాళ్ళకి నేనేంటో చూపిస్తానని ఊరికే భరణి గారు అయితే తీసుకునింది. అంటే ఆయన మీద కొద్దిగా కోపంతో ఉంది కదా, మొన్న కంటెండర్ రేస్ నుంచి నన్ను సెలెక్ట్ చేసుకోలేదని సరే చూపిస్తానని చెప్పేసి ఆయనకు కావాల్సిన ట్యాబ్లెట్స్ వరకు అక్కడ పెట్టేసి నైట్వి ఆ రెండు డబ్బాలో రెండో నాలుగో తీసేసి కెమెరాకు కూడా చూపించింది. ఇక వీళ్ళిద్దరూ ఆ ట్యాబ్లెట్స్ కోసం ఆయన ఈమె గొడవ పడ్డారంట నైట్. ఇక ఈ గొడవంతా జరుగుతున్న టైంలో ఇక దివ్య వచ్చి మళ్ళీ ఇన్వాల్వ్ అయిందంట ఆ గొడవలో. ఇంకా చూసుకోండి, సంజన గారు పక్కన పడేసి ఇక భరణి గారు దివ్యతో గొడవ పడ్డం స్టార్ట్ చేశారంట. నీకేంటి అసలు అవసరం, సో నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, నీ ఈ టోన్ వేసుకుని నువ్వు అందరి మీద అరవద్దు అని, ఇక నా మీద కూడా అరవకు అని చెప్పి వీళ్ళిద్దరికీ మొన్న నామినేషన్స్ నుంచి ఫైట్ అవుతూనే ఉంది. ఇక ఈ అమ్మాయి కూడా ఏంటంటే ఆ దూరంగా ఉండలేక ఏదో ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవడం, మళ్ళీ అడిగిపించుకోవడం, ఇక ఈయనేదన్నా అంటే ఆ అమ్మాయి బాధపడ్డం, ఇదే సరిపోతుంది వీళ్ళిద్దరిది. అలా ఫైట్లు అయితే జరుగుతూ ఉన్నాయి వీళ్ళ మధ్య. ఇక నెక్స్ట్ ఇక దివ్య వచ్చి ఈరోజు లైవ్లో వచ్చేసి ఓరే బాబోయ్ నాకు వద్దురా నాయన ఇంకా చాలే అని అనుకుంటూ ఉంది, కానీ ఉండలేకపోతుంది. ఇక నేను వెళ్ళిపోతాను, నా టైం అయిపోయింది, నాకు అసలు ఇక్కడ ఉండాలని కూడా లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ రీతు అండ్ డెమాన్ వీళ్ళిద్దరి గొడవలు ఓరే నాయన, మొన్న నామినేషన్స్ గొడవలు మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు ఉదయము గొడవ జరుగుతూనే ఉందంట. ఇక ఆ గొడవంతా చూసిన సుమన్ శెట్టి గారు వీళ్ళిద్దరికి ఏం పని లేదా, పబ్లిక్గా సాగదీస్తే సాక్కుంటూ పోతుంది కదా, అలాగ వీళ్ళిద్దరూ ఒకే విషయాన్ని సాగదీసుకొని పోతూనే ఉంటారు అని చెప్పేసి ఆయన కూడా విరక్తి పుట్టిపోయింది. కాకపోతే ఇక్కడ అందరికీ విరక్తి వచ్చేసింది, కానీ నోరు ఎవ్వరు తెరవరు. ఇక సంజన గారు ఆ నోరు తెరిచి అడిగింది కాబట్టి ఇక ఆమైనా గ్రేట్ అనే అనుకోవాలి కొన్నిసార్లు. ఎందుకంటే ప్రతి ఒక్కరు జస్ట్ చూస్తూ పోతూ ఉండేదానికన్నా కనీసం అడిగితే పక్కన వాళ్ళు పది మంది అడిగితే కనీసం వాళ్ళు కామ్గా ఉంటారు. ఇక డేమాన్కి అయితే కోపం వచ్చేసి వద్దు ఇక నన్ను అర్థం చేసుకోదు, ఊరికే ప్రతిదానికి నేనే నసపెడుతున్నాను అన్నట్టుగా నేనే ప్రొజెక్ట్ అవుతున్నాను అందరికీ, సో నాకు వద్దులే అని చెప్పి కొంచెం దూరంగా ఉంటే మళ్ళీ ఈ వచ్చేస్తుంది వెంటనే, ఏంట్రా నేను ఏమన్నాను కోపంగానే కదా, నిన్ను కాకపోతే ఎవరిని అంటాను. ఈ మాటలతోనే ఈ ఆడవాళ్ళు మరీ కొన్నిసార్లు అంటే ఆడవాళ్ళ గురించి ఆడవాళ్లే చెప్పుకోవడం మళ్ళీ తప్పుగా ఉంటుంది, కానీ ఈ మాటలు ఈ వ్యవహారాలన్నీ ఎట్లా ఉంటాయంటే పక్కన వాళ్ళని వాళ్ళు కోపగొన్నా వీళ్ళ వైపే లాక్కునేటట్టే ఉంటాయి మాటలన్నీ కూడా. సో ఇట్లాగా మళ్ళీ గొడవ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు కూడా ఏంటబ్బా ఈ నస అయిపోయింది ప్రతిదానికి. నిన్న చూస్తే పాత్రలు కడిగేటప్పుడు ఏంటంటే అందరూ ప్లేట్స్ ఇక్కడే పెట్టేస్తున్నారు, అందరికి ఒకసారి చెప్పంటే నేను ఆల్రెడీ చెప్పాను అంటే ఇప్పుడు నా కళ్ళ ముందు చెప్తావా లేదా, నువ్వు కెప్టెన్వే కదా చెప్పవా అని చెప్పి అక్కడ ఒక గొడవ. ఇలా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ రోజైతే యావర్ వస్తాడు, యావర్ కూడా తనూజాని పట్టుకొని గిరాగిరా తిప్పేసి చక్కగా భలే ఉంటుంది నీ నవ్వు, సో నువ్వు మా యొక్క సీజన్లో ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి ఈ అన్ని మాటలు మాట్లాడుతూ మొత్తానికి గేమ్లో ఇమ్మాన్యుయల్ అయితే గెలుస్తాడు యావర్తో. ఇక సోహెల్ కూడా వచ్చేసాడు కదా, సోహెల్ వస్తే అసలు నేను చెప్పినట్టు ఆల్రెడీ ముందు వీడియోలో సోహెల్ వస్తే మాత్రం ఫుల్ ఫన్ అయితే గ్యారెంటీ అన్నాను కదా, గ్యారెంటీగా chicken chicken mutton chicken mutton mutton dance అయితే వేపిస్తారు. ఇది సీజన్ ఫోర్లో హైలైట్ అయినటువంటి డ్యాన్స్. అలాగే ఆ యొక్క చికెన్ చికెన్ మటన్ మటన్ అనే ఆ యొక్క వర్డ్స్ కానీ, ఇక అలాగే ఇక్కడ కూడా బిగ్ బాస్ ప్లీజ్ మీకు దండం పెడతాను, నా ఇజ్జత్ తీకండి ప్లీజ్, చికెన్ పంపించండి, మటన్ పంపించండి, మిల్క్ పంపించండి అని చెప్పేసి సోహెల్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక ఫస్ట్ అయితే సోహెల్ని ఆట పట్టించడం కోసం బొమ్మవి చికెన్ అలాగే మిల్క్ ప్యాకెట్ పంపిస్తాడు. ఇక నవ్వులే నవ్వులు, అసలు ఫుల్ హౌస్ మొత్తం అసలుకి ఎంజాయ్ అయితే చేసేసారు చక్కగా. దాని తర్వాత please Bigg Boss please Bigg Boss అని రిక్వెస్ట్ చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ నాకు కాఫీ పౌడర్ కావాలంటే ఈ కంటెస్టెంట్స్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ సోహెల్ చేత చెప్పిస్తూ ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ తనూజ అలాగే రీతు వీళ్ళిద్దరు అయితే పాల ప్యాకెట్లు అలాగే కాఫీ పౌడర్ దాచిపెట్టి పెట్టేసుకున్నారంట. ఇక నిన్న సంజనా గారు అడిగినప్పుడు ఆ లేవు లేవనింది, కానీ ఇక ఏమైతే వదులుకుంటుందా, పాల ప్యాకెట్ ఉన్నాయి కదా ఎందుకు అబద్ధం చెప్తున్నారనగానే ఆ మేమేం చెప్పలేదే ఉన్నాయని మళ్ళీ మేము చెప్తున్నాం, టీ పెట్టుతున్నాము అని చెప్పేసి మళ్ళీ ఇద్దరు అన్నారు. అంటే వీళ్ళిద్దరూ కొన్నిసార్లు ఎలా ఉంటున్నారంటే తోడు దొంగల్లాగా వీళ్ళిద్దరు మాత్రం కలిసిపోయి అన్నీ దాచుకోవడం అన్నీ చేసుకుంటున్నారు. కానీ వీళ్ళని ఎవరు దొంగలు అని అనరు, ఎందుకంటే వీళ్ళు ముద్దు బిడ్డలు కాబట్టి బిగ్ బాస్కి. ఇక వేరే వాళ్ళు ఏదైనా చిన్నది చేసినా కానీ అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఫ్రెండ్స్ అంతా ఏం చేసుకున్నా వాళ్ళు కలిసిపోతున్నారు. పక్కన వాళ్ళు ఇంకా ఏదైనా చిన్న మాట అన్నా కానీ దాన్ని రిసీవ్ చేసుకునేదానికి ఎవరు సిద్ధంగా లేరు. అందరూ వచ్చి పైన పడిపోతారు. అప్పుడు ఏమవుతుందో ఆ పక్కన మనిషి బ్యాడ్ అయిపోతున్నారు. ఈ రోజు భరణి గారితో సంజన గారు కూడా అదే చెప్తూ ఉంటారు, నేను పోనీలే చిన్నమ్మాయే కదా నా కోసం హెయిర్ కట్ చేసుకుందని నేను చాలా వరకు కామ్గానే ఉంటూ వచ్చాను. కానీ హెయిర్ కట్ చేసుకుంది కదా అని చెప్పేసి నా కోసం నా మెడ కట్ చేసేదానికి వస్తే మాత్రం నేను ఎందుకు కామ్గా ఉంటాను? ఇప్పుడు నేను ఏమీ ఆడకుండా కూర్చొని ఉంటే బిగ్ బాస్ మాత్రం ఎందుకు చూస్తుంటాడు, ఆడియన్స్ ఎందుకు చూస్తుంటారు? నాకు ఏది ఛాన్స్ దొరకకపోయినా ఏదో ఒకటి నేను చేస్తున్నాను కదా, కిల్లర్ లాగా నా నా ప్రయత్నం నేను చేశాను. ఎంతోమంది నా మీద అనుమానం పడ్డారు, అంటే నేను చేసిన యాక్టింగ్ ద్వారానే కదా ఇన్ని నేను చేసుకుంటూ వస్తున్నాను. మొన్న బాల్ గేమ్ కూడా ఆడాను. సో ఓటమి గెలుపు అనేది పక్కన పెట్టేసి నా గేమ్స్ ఏదో ఒకటి నా ప్రయత్నం నేను చేసుకుంటూ వస్తున్నప్పుడు నువ్వు కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే ఏంటి అది? ఊరికే నన్ను పోక్ చేస్తూ ఉంటే ఇక నేను కూడా చెప్పాను, చూసిందే చెప్పాను, నేనేం చూడని చెప్పలేదు కదా. చూద్దాం ఏం జరుగుతుందో, వీకెండ్ వరకు ఆగుదామని. ఇక మనం కూడా కామ్గా అయిపోవాలి, వాళ్ళు కామ్గా అయిపోవాల్సిందే. ఇక వచ్చి సోహెల్ వచ్చేసి సంజనా గారితో రీతుతో ఆడతాడు. ఇక వీళ్ళు కూడా కంటెండర్స్ అయిపోతారు. తర్వాత శోభా శెట్టి గారు వచ్చి దివ్యతో ఆడతారు, దివ్య కూడా కంటెండర్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.